కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
ఎందుకంటున్నా అంటే ఇబ్బంది ఒక చిన్న విషయం జరిగింది. ఇక్కడ ఒక అమ్మాయి చదువుకొని వాళ్ళ బస్సులో కలిసింది. ఆమె వాళ్ళ బాబాయిని చదువుకున్నాడు. ఆ అమ్మాయిని ఇక్కడ చేంజ్ చేసినప్పుడు ఆ అమ్మాయి అన్నది, అబ్బో నేను చదువుకున్నాను అన్నది. బిడ్డ నువ్వు చదువుకో, కంపల్సరీ ఉద్యోగం, ఆమె పెళ్ళైంది, ఉద్యోగం వస్తుందని చెప్పి చేంజ్ చేసిన తర్వాత 3 సంవత్సరాలు చదువుకున్నది, 2 సంవత్సరాలు బీడీ చేసింది, ఇంకా బీడీ పూర్తి కాలే, చేంజ్ చేసుకుని టీచర్గా పనిచేస్తుంది. కాబట్టి మనందరం కూడా
తనుపంతి ప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయ
బాగా చదువుకున్నట్లయితే బాగుంటుంది. ఇంకొక విషయం చెప్తాను మీకు. సార్, ఎప్పుడైనా కాలంలో మాకు జీతం విషయంలో సంతకం ఇప్పుడు ఎంపీ బండి సంజయ్ గారు కదా, వారు ఎందుకు వచ్చిందంటే ఉద్యమ కాలంలో కొన్ని విషయాలను మాట్లాడుతూ కొద్దిగా చర్చ జరుగుతున్నప్పుడు అన్న ఈ లోకంలో శత్రువులు ఎవరా అన్న నలుగురు ఉన్నారన్న.
పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే రష్యతాం త్వాం
ఎవరయ్యా? రూపవతి భార్య శత్రు పుత్ర శత్రుర పండిత. ఒకటి ఏంటి అంటే, అయ్యా ఈ లోకంలో శత్రువులు ఎదుర్కొని చదువుకోవడం కాదు, ఇలాంటి వారే శత్రువులు అని చెప్పాడు మన యొక్క హితోపదేశం. ఎందుకంటే ఏ తండ్రి అయితే తప్పు చేసిన తండ్రి ఏదైతే ఉంటుందో ఆ కుమారుడు కూడా శత్రువు.
ఓం చాముండాయై నమః.
అలాగే ఏంటంటే తల్లి అతి రూపవతైన భార్య, ఈ శత్రువులను చెప్తూ చివరికి ఏంటంటే పుత్ర శత్రువు పండిత అన్నాడు. ఎలాంటి పుత్రుడు అంటే చదువు లేనటువంటి కుమారుడు ఎవడైతే ఉంటాడో వాడు శత్రువే. కాబట్టి మనందరం కూడా శత్రువులను పారదోలాలి, చదువుకోవాలి అన్నారు. అంటే ఈ విధంగా ఇలాగా ఇప్పటికి కూడా పట్టుకొని వేరే ఉద్యమం ఏదైనా కానీ ఎక్కడ ఉన్నా అన్న అలా రా ఏదో సంస్థ అంటే అలా అంటే ఏంది, ఇక్కడ నా గొప్పతనం కాదు, ఈ సీసలో ఉన్నటువంటి సంస్కృతము, మనం చదువుకున్నటువంటి శ్లోకాల యొక్క మహిమ మనది కాదు. ఇంకో విషయం చెప్తా, సర్దార్ నరేంద్ర సింగ్ ఎలా పరిచయం అయ్యాడంటే కోర్టులో ఒక సార్ అంటే సంస్కృతం చెప్తాను అనగానే ఏమన్నాడంటే, సార్ నేను లా చేసినప్పుడు మా గురువు గారు ఒకటి చెప్పిండు అన్నాడు. సరే ఏంటన్నా, దొంగల చేత దొంగలింపబడాలని అన్నాడు. అప్పుడే అన్నా, నచోరహార్యం నచ రాజార్యం తత్రాతృభాగ్యం నచ బాలకార్యం గృహే గృహే వర్తతైవ నిత్యం విద్యా సర్వధన ప్రదానం నగ నిద్ర నుండి ఆడి లేచి వచ్చి పౌరుషులు అన్నా నేను సారికి 20 సంవత్సరాలు చదువుతున్నా సార్ అంటే సార్ ఇప్పుడు 20 శ్లోకాలు ఉన్నాయి. 20 శ్లోకాలు సంస్కృతం మాట్లాడతాడు. సంవత్సరం మొత్తం మాత్రం కూడా 1,50,000 రూపాయలు ఖర్చు పెట్టి మీ రాష్ట్రం మొత్తం కూడా 2000 మంది తిరిగిస్తే వాళ్ళందరూ ఖర్చు పెట్టిండు. కేసీఆర్ తీసుకుపోయాడు. అంటే ఇప్పుడు కూడా అంటే ఇదంతా పిల్లలు నేను చెప్తున్నా తెలుసా, నేను కూడా చదువుకున్న వాడినే. ఈ రోజు ఇక్కడ ఉన్నామంటే ఆ స్వామి దయ. అంటే రెండు కష్టపడాలి. అంటే ఇక్కడ మన హితోపదేశం కానీ మన సుభాషితాలు కానీ చాలా విలువైనటువంటివి. మీరు మంచిగా చదువుకున్న రోజులే మీరు సైంటిస్ట్ అవుతారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో సంస్కృతానికి అంత గొప్ప మహిమ ఉన్నది. ఇప్పుడు అక్కడ ప్రయాగరాజ్ జరుగుతుందా? అంత గొప్ప శక్తి ఇప్పుడు ఈ సంస్కృతానికి ఉన్నది.
జెండాలే నింగిలో అవరణ కలిసే నీలి వందనమంటూ చరితాలు రాసిన గొప్ప మహనీయుల కలలే గంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగిరెయ్యాలే, అందరి కోసమై జనమున జెండను పట్టాలే, బ్రతుకుల్లో వెలుగును నింప బహుజన అందుకున్న చీకటి బాధల్లో చెప్పకు జెండను బట్టి బహుజన బహుజనుల.
ఇవ్వడానికి వచ్చారు.
కళ్యాణం భజతే భజనం ప్రజాయతే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
వారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
ఉంది.
వసంతవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది.
భరతమాతాం కృతే మహానుభావాः గాంధీ.
ప్రార్థన గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరపూసిన కలయిక. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరపూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగున. కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్ను కన్న ఊరిలోన. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా నీ భవిష్యత్తు దారే మిగిలిన సాక్ష్యము.
ఏఓ జయకుమార్ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అయితే నా దృష్టికి వచ్చినటువంటి గొప్ప విషయం ఏంటంటే, ఇక్కడికి రావడం చాలా అదృష్టం. ఎందుకంటే నేను చదువుకునే రోజుల్లో కూడా విద్య అవసరాలు చాలా కష్టంగా ఉండేవి. కానీ ఇక్కడ ఈ ప్రాంగణంలో మిమ్మల్ని చూసిన తర్వాత అన్ని సౌకర్యాలు లభ్యంగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చాలా అవకాశాలు, సౌకర్యాలు బాగున్నాయి. మీరు గమనించండి, బీహార్ రాష్ట్రంలో కరెంట్ ఉండదు, రోడ్లు ఉండవు, వాటర్ ఫెసిలిటీ ఉండదు. కానీ 10 సంవత్సరం సుమారుగా 30 మంది ఐఏఎస్కి ఎంపిక అవుతున్నారు, అఖిల భారత సర్వీసులకు ఎంపిక అవుతున్నారు. దీన్ని బట్టి అక్కడ శ్రద్ధగా చదువుకోవడం వల్ల వాళ్ళు ఆ స్థాయికి వెళుతున్నారు. కాబట్టి నేనేమంటానంటే, ఇక్కడ కూడా మీరు బాగా చదువుకుంటే నా నుండి కూడా, నా ఓన్ ట్రస్ట్ ద్వారా కూడా మీకు ఆర్థికంగా సహాయం చేయడానికి నేను ముందుంటాను.
నేను 15th ఆగస్టుకు వచ్చాను. అప్పటికి ఇప్పటికి స్కూల్ చాలా మారింది. ప్లే గ్రౌండ్ వచ్చింది. మీకు వర్షం పడ్డా కూడా ఇబ్బంది కాకుండా సీసీ ఫ్లోరింగ్ వచ్చింది. అలాగే చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. అన్నింటిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే, మన స్కూల్లో చదువుకున్న వారికి మంచి మంచి జాబులు రావడం చూసాం. గంప రజిత పోస్ట్ వచ్చిందని. అలాగే నేను స్వయంగా చూసింది ఏంటంటే, మా కాలేజీలో స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలు మా దేవస్థానంలోనే పర్మనెంట్ పోస్టుగా ఇద్దరు టీచర్ల నియామకమయ్యారు. అంటే నియామకం దాంట్లో నాతో పాటు మన ప్రిన్సిపల్ మల్లారెడ్డి గారు ఉన్నారు. వారిని సెలెక్ట్ చేసే దాంట్లో కూడా వారి యొక్క సహకారం చాలా ఉంది. ఎందుకంటే వారి జీవితాంతం వాళ్ళు గుర్తు చేసుకుంటారు వాళ్ళు. అలాగే మన పిల్లల విషయంలో కూడా వారు విద్యలో కాదు అన్ని రంగాల్లో ముందున్నట్టుగా స్పష్టమవుతుంది. చూసాం, ఆటల్లో అయితేంది, పాటల్లో, డ్యాన్స్లో కానీ చదువులో అంతా చాలా బాగున్నారు. దానికి మెయిన్ ఏంటంటే మనకు మంచి ఫ్యాకల్టీ, మంచి ప్రిన్సిపల్ గారు, టీచర్లు ఉన్నారు. వీళ్ళకి మంచి పేరు తేవాలని, అలాగే మన దేవస్థానం పేరు కూడా మంచి తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇంతమంది విద్యార్థులని నా స్కూల్ వదిలిపోయిన తర్వాత మొట్టమొదటిసారి మళ్ళీ ఒక పాఠశాలలో ఈరోజు 26 జనవరి రిపబ్లిక్ డే సెలబ్రేషన్ జరుపుకోవడము దాదాపు ఒక 35 నుంచి 36 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక స్కూల్కి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నంటే చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి నన్ను పిలిచిన ప్రిన్సిపాల్ గారికి, అలాగే లెక్చరర్స్కి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీలో ఎంతో ప్రతిభ గల విద్యార్థులు ఉన్నారు అని చెప్పి ఈరోజు నాకు అర్థమైంది. ఈరోజు ఇంత చక్కనైన విద్యాలయం, తెలుగు సంస్కృతిని, తర్వాత భారతదేశ సంస్కృతిని కాపాడటానికి ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు, అలాగే ఉపాధ్యాయులందరూ కూడా కంకణబద్ధులై ఉన్నారు. ఈ యొక్క మన సంస్కృతిని కాపాడడానికి ఇప్పుడు అన్ని స్కూల్ ఇంగ్లీష్ మీడియంస్ అయిపోయినాయి. ఈ యొక్క తెలుగు కూడా రాని పరిస్థితి ఏర్పడదు ఈరోజు రేపు పిల్లలకి. ఆ ఒక్క తెలుగు కూడా చదువుకోలేని దౌర్భాగ్యమైన స్థితిలో మనము ఈ కాన్వెంట్ స్కూల్స్ అయిన తర్వాత ఈ యొక్క సాంస్కృతిక పాఠశాలను, తర్వాత వేద పాఠశాలను మన దేవస్థానం 1951 సంవత్సరం నుంచి ఏర్పాటు చేసుకొని ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ యొక్క విద్యా సంస్థలు ఇలాగే నిర్వీర్యంగా కొనసాగుతున్నాయంటే దాంట్లో ఇక్కడ ఉన్న మన అర్చకులే కానీ, వంశపారంపర్య అర్చకులే కానీ, తర్వాత ఈ యొక్క వేములవాడ పట్టణంలో ఉన్న ప్రముఖులు వాళ్ళందరూ కూడా భాష పైన మక్కువ, తర్వాత ఈ యొక్క సంస్కృతిని మనం పెంపొందించుకోవాలి, భారతదేశ సంస్కృతిని అనే ఉద్దేశంతో ఈ యొక్క దాదాపుగా ఒక 76 సంవత్సరాలుగా మనకి రాజ్యాంగం ఆవిష్కరించబడి 76 సంవత్సరం ఎలా జరుపుకుంటున్నామో, మన యొక్క సాంస్కృతిక పాఠశాల ఏర్పాటు అయి కూడా 51 సంవత్సరం 1951లో అంటే 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో చాలా ఇన్ని సంవత్సరాలు కాపాడారు. ఇంకా భవిష్యత్ తరాలు ఈ యొక్క పాఠశాలని, ఈ యొక్క సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత ఈరోజు మీరు సంస్కృతం నేర్చుకుంటున్న మీపై ఉంది. ఇదంతా కూడా ఈ యొక్క సాంస్కృతిక భాష అనేది దైవ భాష. మనకు చాలా పురాణాల్లో మనం విన్నాం, దేవుళ్ళంతా కూడా సాంస్కృతిక భాషలోనే మాట్లాడతారని చెప్పి. ఇప్పుడు మన దగ్గర స్వామీజీస్ ఉంటారు, పీఠాధిపతులు, మఠాధిపతులు, శృంగేరి పీఠాధిపతులు ఉంటారు. వాళ్ళు కూడా సంభాషణ చేసుకునేటప్పుడు తెలుగు మాట్లాడరు, వేరే హిందీ మాట్లాడరు, ఏ లాంగ్వేజ్ మాట్లాడరు, సాంస్కృతిక భాషనే మాట్లాడతారు వాళ్ళు, స్వామీజీలు వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు. అట్లాంటి గొప్పనైన భాషని ఈరోజు మీరు నేర్చుకుంటున్నారు, ఈ యొక్క సంస్కృతిని మీరు కాపాడుతున్నారు అంటే చాలా గొప్పనైన విషయం ఇది. ఈ యొక్క మీకు ఇంతగా ఈ యొక్క కృషి చేస్తున్న ఉపాధ్యాయులకు నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మిమ్మల్ని మీరు ఈ యొక్క సాంస్కృతిక భాషతో పాటే మీరు స్పోర్ట్స్లో కూడా మంచిగా రాణించాలి. మీకు పీటీ సార్ కూడా ఇక్కడ ఉన్నారు, వారు కూడా కొంచెం డిసిప్లిన్గా మీకు అన్ని క్రీడలలో ప్రావీణ్యత కల్పించడానికి వారు కూడా శాయశక్తులా కృషి చేస్తున్నారు ఇక్కడ ఉండి. దాంతోపాటుగా మీకు మీ యొక్క సీనియర్ కోరియోగ్రాఫర్ అనిల్ అబ్బాయి కూడా చాలా చక్కనైన కోరియోగ్రఫీ ఆ అబ్బాయితో ఉంది. ఇక్కడ చదువుకోవడమే కాకుండా బయట కూడా కోరియోగ్రఫీ నేర్పిస్తున్నట్లుగా నాకు ఇందాక ప్రిన్సిపాల్ గారు చెప్పారు. చాలా సంతోషం. వారి యొక్క కోరియోగ్రఫీ వల్ల ఈరోజు ఎంతోమంది పిల్లలు చాలా డ్యాన్స్ మనం అక్కడ నాట్య ప్రదర్శన చేయడం మనం చూసాం. చాలా చక్కగా నేర్పిస్తున్నారు వారు. అలాగే వీరితో పాటు గురు సింగ్ గారు, ఆయన కూడా మన స్కూల్లో చదువుతున్నారు అబ్బాయి. ఆ అబ్బాయి కూడా చక్కనైన స్పీచ్ ఇందాక ఇవ్వడం, తర్వాత సాంస్కృతిక భాషలు సంస్కృతంలో చాలా చక్కగా ఈరోజు స్పీచ్ ఇచ్చారు వారు కూడా. వారితో పాటు ఇంకా విద్యార్థినులు కూడా సాంస్కృతిక భాషలో చాలా ఈ యొక్క రిపబ్లిక్ డే సందర్భంగా వారు పురస్కరించుకొని వారి యొక్క ఉపన్యాసం కూడా చాలా చక్కగా ఇచ్చారు.
కాబట్టి మీరింత స్టేజ్కి వచ్చారు. మేము అప్పుడు చదువుకునేటప్పుడు ఇట్లాంటి నేనంతా టోటల్ గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే చదువుకున్నాను చిన్నప్పటి నుంచి కూడా కాలేజీ అయిపోయేంత వరకు. అక్కడ మాకు ఇట్లాంటి బిల్డింగ్ అనేది ఉండేది కాదు. మేము అప్పుడు చదువుకునేటప్పుడు మేము కొన్ని సందర్భాల్లో చెట్ల కింద కూర్చొని కూడా మా టీచర్లు మాకు చదువు చెప్పారు. తర్వాత వర్షం పడ్డప్పుడు కొన్ని రోజులు కూడా హాలిడేస్ ఇచ్చిన సందర్భాలు కూడా అక్కడ మేము చదువుకున్నప్పుడు ఉండేది. కానీ మీకు అప్పుడు అట్లాంటి పరిస్థితులు లేకుండా ఓ చక్కనైన బిల్డింగ్ ఉంది, తర్వాత ఆడుకోవడానికి చిన్న ప్లే గ్రౌండ్ ఉంది, తర్వాత ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ, మీరు 3 పూట్ల మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనం చేయడానికి కూడా ఓ చక్కనైన హాస్టల్ ఫెసిలిటీ మీకు ఉంది. ఇక్కడ మీకు ఉండడానికి కూడా ఒక హాస్టల్ ఫెసిలిటీస్ కూడా మీకు ఏర్పాటు దేవస్థానం వారు ఏర్పాటు చేశారు. అదంతా కూడా మన స్వామీజీ రాజరాజేశ్వర స్వామి వారి పూర్తి అనుగ్రహం, వారికి భక్తులు సమర్పించే కానుకలతోటే మీకు ఈరోజు ఇన్ని ఫెసిలిటీస్ అనేది మీకు చేకూర్చడం జరుగుతున్నది. ఈ యొక్క స్వామివారి యొక్క ప్రసాదంగా మీరు ఇవన్నీ కూడా మీరు పొందుతున్నారు. కాబట్టి మీరు కూడా మీ భవిష్యత్తుని ఈ వచ్చే తరాలకు కూడా ఈ యొక్క సంస్కృతిని అందజేసి చక్కగా సమాజంలో వెలిగి మీరందరూ కూడా క్రమశిక్షణతో ఉండి మంచి చదువుకొని మీ తల్లిదండ్రులు మీ మీద ఎంతో ఆశ పెట్టుకొని ఇంత దూరం పంపించారు. వాళ్ళు అక్కడికి మీరు ఇక్కడ ఉన్నా మీ తల్లిదండ్రులకు అయ్యో మా అమ్మాయి ఎట్లా ఉందో, మా అబ్బాయి ఎట్లా ఉన్నాడో అని చెప్పి అసమానం ఆ చింత అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క ఆశలకు వాళ్ళ యొక్క అంబిషన్స్కు తగ్గట్లుగా మీరందరూ కూడా ఒక ఉన్నత విద్యను అభ్యసించి రేపు మీలాంటి విద్యార్థులనే ఇంకా ఎంతో మందిని సమాజానికి మీరు అందించి ఈ యొక్క భారతదేశం యొక్క గొప్పతనాన్ని మీరు కాపాడాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. కాబట్టి మీరు చక్కగా చదువుకోండి. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని కూడా మేము అందజేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీకు ఎప్పటికెప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మీకు అందుబాటులో మన ప్రిన్సిపాల్ గారు ఉంటారు, తర్వాత టీచర్స్ మీకు అందుబాటులో ఉన్నారు. అందరితోటి మీకు కావాల్సిన మీ యొక్క ఏ అవసరాలు ఏదున్నా కూడా వారితోటి మీరు ఇమీడియట్గా చెప్పండి, వారు మా దృష్టికి తీసుకొస్తారు. తక్షణమే మీకు కావాల్సిన సదుపాయాలు కానీ అన్నీ కానీ మేము తప్పకుండా అందజేస్తాము. మీరు ఓన్లీ చదువు పైన మాత్రమే కాన్సన్ట్రేషన్ పెట్టవలసింది, వేరే ఇతరత్ర విషయాలపైన మీరు ఏ ధ్యాస కూడా మీరు చేయకండి. తర్వాత ఈ కాలేజ్ ప్రిమిసెస్, తర్వాత స్కూల్ ప్రిమిసెస్ వదిలి ఆఫ్టర్ స్కూల్ అవర్స్ కూడా మీరు ఎక్కడ గేటు దాటి కూడా బయటికి వెళ్ళొద్దు ఒంటరిగా. ఏదున్నా కూడా మీ యొక్క దగ్గర ఉన్న మీ టీచర్ తోటి మీరు చెప్పిన తర్వాతే, వాళ్ళు పర్మిషన్ తీసుకున్న తర్వాతే మీరు వెళ్ళాలి. తర్వాత ఎందుకంటే మీ తల్లిదండ్రులకు చెప్పాల్సిన బాధ్యత, మీ పూర్తి బాధ్యత ప్రిన్సిపాల్ గారు తీసుకున్నారు కాబట్టి వారి యొక్క కనుసైగల్లో మాత్రమే మీ యొక్క ప్రవర్తనలు ఉండాలి. మీరు ఎక్కడ కూడా బయటికి వెళ్ళాలన్నా కూడా ముందు పర్మిషన్ తీసుకోండి, వాళ్ళు మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తారు. తర్వాత మాత్రమే వాళ్ళు వచ్చిన తర్వాతనే మీరు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు మీకు ఇంతగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్, నగదు పంపిణీ చేయడానికి మా ఏఈఓ గారు, తర్వాత మేడం గారు కూడా వారి యొక్క జ్ఞాపికలు వాళ్ళన్నీ కూడా తీసుకొచ్చారు. సమీర గారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని మనం అత్యంత వైభవముగా ఈరోజు జరుపుకున్నాము.
సారీ, నాకు సంస్కృత భాష దగ్గర. ఎందుకు?
ఇలాంటి గణతంత్ర దినోత్సవాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పి, మన దేశానికి ఇంకా మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఆ రోజు 1950 సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి పార్లమెంటు ఒక ఆమోదం పొందింది.
నాకు ఫోన్ చేయమని చెప్తాను అక్కడ.
ఈరోజు వారు రచించిన రాజ్యాంగం మార్గదర్శకాల ప్రకారమే ఈరోజు మనము ఇక్కడ స్కూల్స్ నెలకొల్పుకున్నాము. తర్వాత కార్యాలయాలన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం నడుస్తున్నాయి అంటే కూడా ఆ రాజ్యాంగానికి కట్టుబడే మనం పనిచేసుకుంటున్నాము. భారతదేశంలో పుట్టాం కాబట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఆ రోజు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించారు. ఆయన ఎట్లాగైతే మనం ఈ రోజు వరకు కూడా తలుచుకుంటున్నాము, రేపు మనం కూడా అట్లాంటి మంచి పనులు చేసి మనను ఇంకా రాబోయే తరాలు కూడా అదే రకంగా కీర్తించేలాగా మీ యొక్క చిన్నారులు కాబట్టి మీరు తప్పకుండా ఆ యొక్క విద్యను అభ్యసించండి. అట్లాంటి ఒక మంచి కార్యక్రమాలు మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటం చేశారు. 1947లో మనకు స్వతంత్రం వచ్చింది. ఆ రోజు నుంచి కూడా మహాత్మా గాంధీ గారిని, భగత్ సింగ్ గారిని, జవహర్లాల్ నెహ్రూ గారిని వీళ్ళందరినీ కూడా మనము ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ పేరు తలుచుకుంటున్నాం. ఈరోజు మనకు మన తాత ఎవరో మనకు తెలుసు, కానీ మన ముత్తాత ఎవరు ఈ పేర్లు చెప్పండి అంటే కూడా ఈరోజు చెప్పలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు మనకు జనరేషన్స్ ఇచ్చారే కానీ ఒక దేశానికి ఏం చేయలేకపోయారు, వాళ్ళకు గుర్తింపు లేకుండా పోయింది. వాళ్ళు మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వాళ్ళ దేశాని కోసం అని చెప్పి వాళ్ళు కష్టపడి మన రాబోయే తరాలు ఈ రకంగా ఉండాలి, నేను నష్టపోయినా పర్వాలేదు, వచ్చే తరం మాత్రం నా భారతదేశం ఒక అత్యున్నత శిఖరాల్లో ఉండాలనే ఉద్దేశంతో వారు ఈ యొక్క రాజ్యాంగాన్ని నిర్మించడమే కాకుండా మన భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చి ఈరోజు వాళ్ళు మనం ఎంతో గుర్తు చేసుకుంటున్నాము. వాళ్ళ ఫొటోస్కి పెట్టి మనం పూజలు చేస్తున్నాము. అట్లాంటి గొప్ప వ్యక్తులుగా మీరు కూడా రాబోయే తరాలకు మారుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇందాకే ప్రిన్సిపల్ గారు చెప్పినట్లుగా అపర్ణ గారికి జూనియర్ లెక్చరర్గా అపాయింట్మెంట్ వచ్చింది సార్ అని చెప్పి ఆయన చెప్పారు. చాలా సంతోషం. మన స్కూల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా అదే రకమైన ఉద్యోగాలు, వారి యొక్క భవిష్యత్తు కూడా ఎల్లవేళలా సుఖశాంతులతో ఉండాలి. ఈ రకంగా మీరు ఫస్ట్ విద్య పైన కాన్సన్ట్రేషన్ చేస్తే అట్లాంటి పోస్టులు ఎన్నో రావచ్చు. రేపు ఐఏఎస్ రావచ్చు, ఐపీఎస్ రావచ్చు, లేదా ఒక రాజకీయ నాయకుడు కూడా మీరు మారే అవకాశం ఉంటుంది. నాతో చదువుకున్న మా యొక్క విద్యార్థులు ఉన్నారు, మా యొక్క మిత్రులు, వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. తర్వాత కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, చాలామంది వేరియస్ డిపార్ట్మెంట్లో కూడా పనిచేస్తున్నారు వాళ్ళంతా కూడా. కాబట్టి వారి వారి సేవలను సమాజానికి ఆ రకంగా ఉపయోగపడుతున్నారు. మనం కూడా సమాజానికి ఆ రకంగానే మన యొక్క సేవలు ఉపయోగపడేలాగా మనం చదువుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా నేను కోరుతున్నాను. అలాగే ఈరోజు మీరందరూ కూడా ఎంతో డిసిప్లిన్గా పొద్దున్న నుంచి కూడా ఇక్కడ జెండా వందన కార్యక్రమానికి అటెండ్ అయిపోయి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. తర్వాత మీకు అందరికీ కూడా ఈ రకంగానే మీరు ప్రతి సంవత్సరం కూడా జరుపుకొని ఆయురారోగ్యాలతో ఉండాలంటే భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. చేయండి, మంచి కష్టపడి పని చేయండి, పిల్లలకు మంచి ఆహారం పెట్టండి. ఆహారంలో ఏమాత్రం కూడా మీరు తక్కువ చేయకండి, కాంప్రమైజ్ కాకండి.
శర్మ గారు కూడా బాగా ఇంటర్వ్యూ.